Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గంలోని పెద్ద హరివనం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలంటూ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం పెద్ద హరివనం గ్రామాన్ని ఇదివరకే మండలంగా ప్రకటించింది. కనీసం ముప్పై రోజుల గడువు ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించి నిర్ణయం తీసుకోకుండా ఇచ్చిన మండలాన్ని మళ్లీ రద్దు చేసి ఆదోనిని రెండు మండలాలుగా చేయటం దారుణమంటూ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన జేఏసీ నాయకులు ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి Kiran Kumar face to face.
పెద్ద హరివనాన్ని మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదోని నియోజకవర్గంలో భీమా సర్కిల్ నందు పెద్దహరివనం వాసులు అయితే అక్కడికి వచ్చి రీలే నిరాహార దీక్ష అయితే చేపట్టడం జరిగింది. కానీ ఇందు పెద్దహరివనం మండలాన్ని అయితే మండలంగా ప్రకటించి రెండు రెండు భాగాలుగా విభజించడంతో పాటు పెద్దహరివనం మండలాన్ని మళ్ళా గ్రామంగా మార్చడంతో పాటు ఇది పెద్దహరివనం మండలాన్ని మళ్ళా మండలం చేయాలని చెప్పేసి అని ఇక్కడ గ్రామస్తులు అయితే పెద్దహరివనంలో అయితే రీలే దీక్ష అయితే చేపడుతున్నారు. ఇక్కడ ప్రస్తుతం గ్రామస్తులు అయితే మనతో పాటు ఉన్నారు.
ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్తున్నాను సార్. ప్రభుత్వము పదహైదు వందల మూడు జీవో ప్రకటించి ముప్పై రోజుల అభ్యంతరాలను అభిప్రాయాలు కోరింది. ముప్పై రోజుల అభ్యంతరాల విషయంలో మేము తర్వాత దూరంగా ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా విన్నపాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చేసేది ఏమిటంటే, ప్రభుత్వము మేము కోరిన గ్రామాలు కేవలము ఆదోని మండలంలో ఏడు మాత్రమే, అదేవిధంగా వడగుంద మండలంలో ఆరు, కుంటా మండలంలో ఒకటి, ఇలా కోరిన దాన్ని పెద్దహరివనం మండలంగా ప్రకటించి కేవలం ఆదోని మండలంలో పదిహేడు గ్రామాలు కలిపింది ప్రభుత్వ అధికారులు. వాళ్ళు చేసిన పొరపాటుకు మా మండల సాధన కమిటీ కానీ మా కోరిక కానీ ఏమీ బాధ్యత లేదు. ఆ జీవో వచ్చిన తర్వాత అభ్యంతరాలు కూడా మేము అదే కోరినాం, మా గ్రామాలే ఇవ్వండి, పొరుగు గ్రామాలైనటువంటి వాళ్ళు కూడా కోరినారు. ఎండిఎల్లి, పెద్ద గోనాడు, ఇంగ్లీష్ వాళ్ళు, గిజ్జెల్లి, వంద వాళ్ళు కూడా అవేమీ పట్టించుకోకుండా కేవలము పదహారు గ్రామాలు అని చెప్పేసి దూరం ఉన్న గ్రామాలు పది ఒప్పుకుంటాం. ఆ పది గ్రామాలతో పాటు ఈ ఆరు గ్రామాలు కూడా కలుపుకొని సాక్షాత్తుగా ఇక్కడ వచ్చి బహిరంగ సభలో ఎమ్మెల్యే సాక్షిగా ప్రస్తుత టీడీపీ ప్రెసిడెంట్ అయిన గుడిసె కిష్టమ్మ, శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా ఉమ్మి సలీంని అందరూ కూడా ముక్త కంఠంతో చాలా బాగుంది ఈ మండలం కావాలని చెప్పేసి ప్రకటించి వాళ్ళ యొక్క గ్రామాలన్నీ పర్యటించి మా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి అన్ని సంతకాలు పెట్టి తీర్మానాలు కూడా అందరు ఇచ్చినారు. ఒక చిన్నారువనం గ్రామాలకు తీర్మానం ఇవ్వలేదు, అది వాస్తవము. ఈ నేపథ్యంలో అనవసరంగా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులే దీన్ని పదహారు గ్రామాలు అని చెప్పేసి ఒక నిజంగా చెప్పంటే మీ భాషలో హైప్ క్రియేట్ చేసి మీడియాను హైజాక్ చేసి మీడియాకు మాకు అందుబాటులో లేకుండా జరిగినటువంటి దురదృష్టానికి కూడా మేము బలైనామనేటువంటిది కూడా చెప్పడానికి చింతిస్తున్నాము. అయినా సరే మీరు ఈ రోజు వైకే న్యూస్ వాళ్ళు రావడానికి మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఒక గ్రామాన్ని మండలంగా ప్రకటించిన తర్వాత ఆ గ్రామ స్థానాన్ని తీసుకుపోయి టౌన్ ఆదోని ఏదైనా పట్టణంలో పెట్టడము రాజ్యాంగ లోని ఆర్టికల్ టూ ఫార్టీ త్రీకి విరుద్ధము. ఇంతకు ముందు కలెక్టర్ గారి తరఫున, సబ్ కలెక్టర్ గారి తరఫున నేను ప్రతినిధిగా వచ్చానని చెప్పేసి గౌరవ సాయి పని తహసీల్దార్ గారు వచ్చారు. ఆయనకు మేము ఇచ్చినటువంటి లేఖను కూడా మీకు చూపిస్తాము. దాన్ని మేము సాయి ప్రసాద్ అనేటువంటి చీఫ్ సెక్రటరీకి విన్నపం చేసినాం. అయ్యా, మీరు ఒరిజినల్ ప్రకటనలో ఉన్నటువంటి గ్రామాలు పదిహేడు కాగా దానికి ఐదు చేర్చి అదేవిధంగా ఆదోని టూ అని చేసి పెద్దహరివనం పేరు తీసేసి చేయడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధము. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మండలానికి మళ్ళా పట్టణ ప్రాంతంలో పెట్టడం అనేటువంటిది చాలా దురదృష్టకరము. కాబట్టి దీన్ని తీసుకొని దీని ప్రకారం ఖచ్చితంగా ప్రభుత్వము చిత్తశుద్ధి కాదు, చట్టరీత్యా ముప్పై రోజులు మళ్ళా టైం ఇవ్వాల. మేము పోలీసులు చెప్పింది కూడా అదే, మీరు ముప్పై రోజులు వ్యవధిస్తే మేము ఇప్పుడు లేస్తాం, లేదంటే ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది మండలం వచ్చే వరకు అని చెప్పడం జరిగింది.
ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రాస్తా రోకో భాగంగా మేము ఇరువైపులా రోడ్డుని అయితే రోడ్డుని అయితే కనుక మేము ఇది బ్లాక్ చేసి పెట్టాము. ఖచ్చితంగా మా డిమాండ్ ని ప్రభుత్వం గుర్తించి మా మండలాన్ని మా మాకు ఇచ్చిన ఏదైతే హామీ అయితే ఇచ్చారో మండలం చేయాలని, మా మండలాన్ని మళ్ళీ మాకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడైతే కోరుతున్నారు. కానీ ఇక్కడ దీనికి అనుకూలంగా ఆదోని పార్థసారథి ఎమ్మెల్యే గారు కూడా దీనికి అనుకూలంగా అయితే కనుక మాకు వివరించడం అయితే జరిగినా కూడా స్థానికులు.